గత కొద్ది రోజులుగా తిరువురు పట్టణంలో అలాగనే తిరువురు నియోజకవర్గంలో దాదాపు ఉదయం ఆరు గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు నేను ప్రజల్లోనే తిరుగుతున్నాను ప్రజల నుంచి వచ్చిన సమాచారం అలాగే కార్యకర్తలు నాయకులు చెప్తున్న వివరాలన్నీ దృష్టిలో పెట్టుకొని నాకు అర్థమైంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ స్వామినాస్ గారికి ఐదు సార్లు అవకాశం ఇచ్చి ఆయన భార్యకి జిల్లా పరిషత్ అధ్యక్షురాలుగా అవకాశం ఇస్తే అంగన్వాడీ టీచర్ అంగన్వాడీ పోస్టుల దగ్గర నుంచి అన్ని పనులకి డబ్బులు వసూలు చేసిన ఆ అవినీతి పనుల గురించి ఆ తిరువురు బందిపోట్ల గురించి నేను నిన్న మాట్లాడాను దానికి సమాధానంగా స్వామిదాస్ గారు ఈ పూట నాకేదో వార్నింగ్ ఇస్తున్నట్టు మాట్లాడాడు నా వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడాడు ఈ సందర్భంగా చెప్తున్నాను స్వామిదాస్ గారికి సుధారాణి గారికి మీ ఇద్దరికి ఛాలెంజ్ చేస్తున్నా రేపు ఉదయం పదకొండు గంటలకి మీ కోసం సెంటర్లో ఎదురు చూస్తాను రేపు ఉదయం పదకొండు గంటలకి నా బతుకేంటో మీరు చెప్పండి మీ బతుకేంటో నేను చెప్తాను తిరువురు బందిపోడు దొంగలు స్వామిదాసకి సుధారానికి మళ్ళీ చెప్తున్నా రేపు ఉదయం పదకొండు గంటలకి బోసుగుమ సెంటర్లో మీ ఎదురు చూస్తూ ఉంటాను మీ బతికేంటో నేను చెప్తాను నా బతికేంటో మీరు చెప్పండి ఒకవేళ మరిద్దరిలో ఎవరు అయోధ్యలో ప్రజలు నిర్ణయించుకుంటారు నేను ఇరవై నాలుగు గంటలు జనంలో తిరుగుతున్నాను మీరు పది వాట్సాప్ గ్రూపులు పెట్టుకొని నా గురించి రోజు నెగిటివ్ మెసేజ్లు పెట్టుకొని మీరు సంతోషపడితే అది మీ కర్మ దమ్ముంటే జనంలోకి రండి జనంలోకి రండి మీరు నేను కలిసి తిరుగుదాం రండి మీరు నేను కలిసి తిరుగుదాం రండి ప్రజలు అడిగే సమా ప్రజలు అడిగే ప్రశ్నలకే సమాధానం చెప్తాం రండి కాబట్టి స్వామిదాస్ గారికి ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్న తిరువూరులో మీ ఇష్టం వచ్చిన డేట్ నిర్ణయించండి మీ మేనిఫెస్టో గురించి మీరు మాట్లాడండి దాని మీద నేను ప్రశ్నలు అడుగుతా మా మేనిఫెస్టో గురించి నేను మాట్లాడతా మీరు ప్రశ్నలు అడగండి ముందుగా రేపు పదకొండు గంటలకి స్వామిదాసు గారి దంపతుల కోసం గోసు సెంటర్లో ఎదురు చూస్తా మీరు ఎదురు చెప్తున్నారు కదా నా గురించి నా బతికేంటో మీరు చెప్పండి తిరువురు ప్రజలకు తెలియాలి ఎవరి బతికేంటో తిరువురు ప్రజలకు తెలియాలి రేపు మధ్యాహ్నం రేపు ఉదయం పదకొండు గంటలకి గోసు సెంటర్ ఛాలెంజ్ మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్ గా రావాలి అంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి